మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ అయినటువంటి రాము సార్ దగ్గర అయితే ఉన్నాం. అసలు ఈరోజు రైతు అనేవాళ్ళు అసలు ఎక్కడ కనిపించకుండా మాయమైపోతున్నారు. అసలు యువత అనేవాళ్ళు వ్యవసాయం వైపు అసలు మొగ్గు చూపటం లేదు. అసలు ఎందుకని? వ్యవసాయం దేశానికి వెన్నెముక రైతు అంటారు, కానీ వ్యవసాయం వైపే యువత అనేవాళ్ళు రావటం లేదు. దీనికి గల కారణాలు ఏంటో సార్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడున్న రోజుల్లో అసలు యువత అనేవాళ్ళు వ్యవసాయం వైపే మొగ్గు చూపటం లేదు. అసలు ఎట్లాగే కొనసాగితే భావి తరాల్లో ఫుడ్ ఎలా చేస్తారు సార్?
నమస్తే అండి. నా పేరు రాము, మండల వ్యవసాయాధికారి, కందుకూరు మండలం, నెల్లూరు జిల్లా. సో మీరు అడిగిన ప్రశ్నకి యువత అనేది రాబోయే రోజుల్లో అసలుకి వ్యవసాయానికి మొగ్గు చూపకుండా కనుమరుగైపోతున్నారు.
ఎస్.
ఇది క్వశ్చన్ అండి. సో దీనికి ఒకానొకప్పుడు మనకి పాత 1960, 1960, 70 ప్రాంతంలో మన పూర్వీకులను చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయమే చేసేవాళ్ళండి. ఆ రోజుల్లో వ్యవసాయానికి మనకి భారతదేశం వెన్నుముక దేనికి రైతు, భారతదేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు రైతు.
అవును సార్.
అగ్రికల్చర్ అనే దాంట్లోంచి కల్చర్ వచ్చింది.
ఎస్.
వ్యవసాయంలో నుండి మనకి సహాయం చేసేవాడికి రైతు వచ్చాడు.
సాయం. అవును.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ఏమీ చేయలేని పరిస్థితుల్లో సో ఈ టౌన్కు లేకపోతే ఒక సిటీకి వెళ్ళడము, పట్టణానికి వెళ్ళడము, అలాంటి సిచ్యువేషన్స్ రైతుకి ఈ రోజుల్లో ఏర్పడిందంటే ముఖ్యమైన కారణము రైతుకి గిట్టుబాటు ధర లేకపోవడం, వేసినటువంటి పంట అమ్ముకునే టయానికి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒక్కోసారి గిట్టుబాటు ధర రాకపోవడం, పూర్తిగా పంట చేతికొచ్చే టయానికి సో వరదలు రావడం, అధిక వర్షాలు రావడం, కరువు రావడం, ఇవే కాకుండా రైతుకి కూలి ఖర్చు భారం ఎక్కువైపోతుంది. ఒక కూలి వాడు దొరకడం అనేది ఆ రోజుల్లో అయితే పాత మన తాతల ముత్తాతల రోజుల్లో ప్రతి ఊర్లో కూడా కూలి చేసి పని వాళ్ళు ఎక్కువ ఉండేవారు. బట్ ఈ రోజుకి వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే మనకి కార్పొరేట్ అనేది పెరిగిపోయిందో, కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసిందో, సో ఏ రైతు అనేది కదండి, ప్రతి ఒక్కరు కూడా సుఖం అనేది ఎక్కువ నేర్చుకున్నారు.
అవును.
తక్కువ పని చేయాలా, ఎక్కువ లాభం రావాలా, సో కష్టపడకూడదు, ఎక్కువ సంపాదించుకోవాలా అనే దాని మీద మొగ్గు చూపారు.
తొందరగా ఎక్కువ సంపాదించాలన్న ఆలోచన ధోరణిలో ఉన్నారు.
అలాగే మనకి విచక్షణారహితంగా కూడా ఒక్కోసారి ఎరువులు కానీ పురుగు మందులు కానీ వీటన్నిటిని వాడడం కూడా సో అలవాటు చేసుకున్నారు రైతు. వేచి ఉండేటువంటి ఆ సామర్థ్యం, ఆ శక్తి వాళ్ళ దగ్గర లేదు ఇప్పుడు.
లేదు.
సో వాళ్ళకి ఎక్కువగా మనం పంటకాలం ఒక 6 నెలలు అనుకుంటే తొందరగా రావాలి, పంట తొందరగా మనకి 3 నెలలకు రావాలి, చేతికి రావాలా, వెంటనే మనకి దిగుబడి రావాలా, అమ్ముకోవాలా, డబ్బులు రావాలి.
చేతికి అందే.
ఇలాంటి రెడీమేడ్ సిచ్యువేషన్స్లో ఈ రైతు అంటే పాత రోజుల రైతులే ఇప్పుడు వచ్చినటువంటి ఈ రెడీమేడ్ వ్యవస్థలో సో అలాంటి సిచ్యువేషన్లో ఈ ఎక్కువ మంది ఉపాధి హామీ కింద వెళ్ళిపోయి, అది ఒక రీజన్ కూడా చెప్పుకో, ఉపాధి హామీకి వెళ్ళిపోయి అక్కడ ఏదైతే మనకి ఒక 2 hours 3 hours పనిచేసి డబ్బులు తీసుకుంటున్నారో, ఇక కూలి దగ్గరికి వచ్చేళ్ళకే యజమాని దగ్గరికి వచ్చేసి పంట చేలోకి దిగి వ్యవసాయం చేసేదానికి మొగ్గు చూపటం లేదు. దీనివల్ల ఖర్చు ఎక్కువైపోతుంది. ఎవరైతే నిజమైన రైతు పండిస్తున్నారో, పంట పండిస్తున్నారో, సో కష్టపడుతున్నారో, రెక్క ఆడితే కానీ డొక్క ఆడుతున్నట్టుగా వాళ్ళు నిజంగా చేలల్లోకి వెళ్ళేసి కష్టపడుతున్నారు. వాళ్ళకి చివరి స్టేజ్కి వచ్చేళ్ళకే దిగుబడి రాకపోవడము, లేకపోతే వచ్చినా కూడా దాన్ని సరైన గిట్టుబాటు ధర లేకపోవడము, సో మెనీ రీజన్స్. ఈ రీజన్స్ వల్ల రైతుల కూలీకి ఖర్చులు ఎక్కువ పెరిగిపోవడము, కూలీ ఖర్చు రోజుకి 500 పైబడిపోతుంది, వీళ్ళని భరించలేకపోవడం, లేదంటే మెకనైజేషన్కి వెళ్ళిపోవడం, మెకనైజేషన్ మొత్తం కూడా సో యాంత్రీకరణ విధానానికి వెళ్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో సో పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళని ఏదో ప్రయోజకులు చేయాలనే ఉద్దేశంతో సో అందరూ కూడా గ్రామాల నుండి దగ్గరలో ఉన్నటువంటి పట్టణాలకు వెళ్ళిపోవడం, ఏదైనా రియల్ ఎస్టేట్ చేసుకోవడం, సో ఇంకా రకరకాల పిల్లల్ని చదివించుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో సో రైతు నిజంగా ఈరోజు వ్యవసాయానికి దూరం అయిపోతున్నారు. అది కాకుండా చాలా వరకు వ్యవసాయంలో మన వ్యవసాయ సంబంధించిన అగ్రికల్చర్ పంటనే పండించేది కూడా తగ్గిపోతుంది.
అవును సార్.
అగ్రికల్చర్ పంట అంటే ప్రధానంగా వరి కావచ్చు, శనగ కావచ్చు, సో మినుము కావచ్చు, వీటన్నిటి పంటల్ని తగ్గించేసి ఏదైతే సోషల్ ఫారెస్ట్ ఉండదు, ఈజీగా డబ్బులు వచ్చే కష్టపడకుండా వాణిజ్య పంటలు అయినటువంటి ఇవి పొగాకు, లేదంటే జామాయిలు, యూకలిప్టస్, లేకపోతే సరుగుడు, ఇలాంటి పంటలు ఒక 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాలు పంట వేసిన తర్వాత దానికి అదే మనకి దిగుబడి వస్తుందిలే అనే విధంగా ఇలాంటి సులభతరంగా వాటి మీదకి వెళ్ళిపోతున్నారు.
వాణిజ్య పంటలు అలా వేసేసుకో.
సో అది కాకుండా ఇంకొక రీజన్ కూడా మనకి సరైన టైంలో మనకు వర్షాలు రాకపోవడం, అనుకున్న టయానికి మనకు వర్షాలు రాకపోవడం, సో ఆ వర్షం కోసం వెయిట్ చేయడం, సో ఇవన్నీ సో మెనీ ఎన్ని రకరకాల రీజన్స్ వల్ల రైతు రాబోయే రోజుల్లో ఇటు మారిపోతున్నారండి.
అవును సార్. పంట అవును. అంటే పంట చేతికొచ్చే టైంకి ఒక్కోసారి వర్షం పడిపోతుంది సార్.
దీనికి పడిపోతుంది,
ఆ పంట నష్టం జరిగేసరికి రైతు డీలా పడిపోతున్నారు.
డేలా పడిపోతున్నారు. సో ఇట్లాంటి రకరకాల వల్ల ఎన్ని ఈ ఎవరైతే మన యూత్ అనే వాళ్ళు చూస్తున్నారో ఈ యూత్ అంతా కూడా ఒక మన తల్లిదండ్రులకు ఈ విధంగా కష్టాలు ఉన్నారు కదా, వాళ్ళకి దిగుబడి రావట్లేదు, సో నేను చేసిన నా పరిస్థితి ఇదే కదా అనేదానికి ఆ మొత్తం కూడా రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు కొంతవరకు మార్చుకొని మనము సో సేంద్రియ వ్యవసాయం పద్ధతిలో కొన్ని కానీ అలవాటు చేసుకొని సో దానికే మన ప్రభుత్వం తరపున చాలా వరకు APCNF అని చెప్పి మనకి సో ప్రకృతి వ్యవసాయం కింద సో సేంద్రియ వ్యవసాయం ప్రోత్సహిస్తూ కొంతమంది గ్రామాలలో సిఆర్పిల్ని వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటూ సో ప్రకృతి వ్యవసాయం మీద మొగ్గు చూపుతున్నారు.
ఎస్. సేమ్.
దాని ద్వారా మనకి క్వాలిటీ ఉత్పత్తులు, నాణ్యమైన ఉత్పత్తుల్ని తీసుకొని ఆరోగ్యం కాపాడుకున్నారు విధంగా. అలాగే మనకి ఈ రసాయనిక పురుగు మందులు, రసాయనిక ఎరువులు ఏదైతే మనకు అన్నీ ఉన్నాయో ఆ కెమికల్ ఫెర్టిలైజేషన్ తగ్గించుకొని దీని వైపు చూపేదాన్ని కూడా ప్రభుత్వము మనకి ఒక APCNF ద్వారా కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటూ ప్రోత్సహిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మనకి టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత డ్రోన్ వ్యవస్థని కూడా, డ్రోన్ కూడా మనకి తీసుకొచ్చి తద్వారా డ్రోన్ ద్వారా కూడా మనకి ఏదన్నా వ్యవసాయం చేసుకునే దాన్ని కూడా సో ప్రోత్సహిస్తున్నారు.
అవును.
సో ఇదంతా కూడా యూత్ ఎవరైతే ఉన్నారో గమనించాలి. దేశానికి వెన్నుముక రైతన్నము. సో దానికి ఆహారం ఎప్పటికీ జనాభా పెరుగుతుంది. ఇప్పుడు 142 కోట్లు పైబడి జనాభా ఉంది.
అవును.
ఈ జనాభాకు తగ్గట్టుగా మనం ఆహారం ఉత్పత్తి చేయాలంటే కొంతవరకు మనం వ్యవసాయం చేయాల్సిందే.
వ్యవసాయం ఏమో తగ్గిపోతుంది, జనాభా పెరిగిపోతుంది సార్.
వ్యవసాయం జనాభా పెరిగినప్పుడు రాబో రోజుల్లో ఆహార కొరత ఏర్పడుతుంది. దానికే మనకి జాతీయ ఆహార భద్రతా మిషన్ కింద సో ఆ కేంద్ర ప్రభుత్వం మనకి ఈ శనగలు కానీ, సో మనకి ఈ రెడ్ గ్రామ్ కానీ, కందులు కానీ, మినుములు కానీ ఆ స్కీమ్ కింద కూడా మనకి ఇస్తున్నారు. ఆ భద్రత కింద రాబోయే రోజుల్లో జనాభా పెరుగుదలకి ఆహార ఉత్పత్తి అనేది తగ్గకూడదు అనే ఉద్దేశంతో ఇన్ని రకాల ప్రోత్సాహాలు మనకి కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి, సో వ్యవసాయ యాంత్రీకరణ పద్ధతి ద్వారా యంత్ర పరికరాలు, సో ఇవన్నీ కూడా సప్లై మనకి ఇస్తున్నారు. కాబట్టి సో అందరూ యూత్కి అందరికీ నా విన్నపం, సో ఎవరు కూడా మన వ్యవసాయాన్ని, మన పూర్వీకులు ఇచ్చినటువంటి మన యొక్క ఈ పద్ధతుల్ని వీటన్నిటిని కూడా సో వదిలిపెట్టకుండా మీకంటూ కొత్త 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 టెక్నాలజీస్ వస్తున్నాయి. ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని వ్యవసాయాన్ని ప్రోత్సహించుకొని ఏదైతే గవర్నమెంట్ ద్వారా మనకి సబ్సిడీలు వస్తున్నాయో వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని సో యూత్ అందరూ కూడా మళ్ళీ వ్యవసాయాన్ని నూతన పరిజ్ఞానంతో, సో నూతన టెక్నాలజీ అంటే నూతన ఏదైతే మనకి ఒక ఇన్నోవేటివ్ టెక్నాలజీ ఉంటుందో వాటి ద్వారా వ్యవసాయం చేసుకొని సో మన యొక్క దేశానికి దేశాన్ని పురోభివృద్ధికి తీసుకొని రావాలని కోరుకుంటూ అందరికీ thank you very much.
Okay sir, thank you sir.